లెట్స్ మేక్ పాపడ్ మిక్చర్. ఈ అప్పడాలని స్మాష్ చేసేద్దాం. అవ్వా, ఈ ఎర్రగడ్డ టమాటాలు కోసి.
కొత్తిమీర సన్నగా కోసేద్దాం. ఉప్పు, కారం, గరం మసాలా.
అవ్వా, మిక్చర్ని పైనే చల్లే అవ్వా.
చల్లేస్తా. నిమ్మదబ్బ.
అవ్వా, ఈ మిక్చర్ చూడు షేక్ చేస్తాను.
పావని, మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. తిని చూసి ఎలా ఉందో చెప్పమ్మా.
సరే అవ్వా. అవ్వా, పాపడి మిక్చర్ అయితే చాలా బాగుంది. దాంట్లో వేరుశనగ పప్పు కానీ వేసుంటే చాలా బాగుంది అవ్వా.
వేరుశనగ పప్పు వేసుకుంటే బాగుంటుంది.
అవ్వా మజాకా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు 20K likes కొడితే
మా స్టైల్లో అప్పడాలు ఎలా చేస్తామో ఫుల్ వీడియో పెడతాం.